అన్ని రాష్ట్రాల్లో జరుగుతున్నటువంటి తంతే అని కూడా చెప్పుకోవచ్చు. ఇది మరొక వార్త. మరో వార్త కనుక మనం చూసినట్లయితే మనకి అన్నగా కాకపోయినా సీఎంగానైనా జవాబు చెప్పాలంటూ కూడా సునీత అయితే చెప్తూ ఉంది జగన్మోహన్ రెడ్డి గారికి. మీ అందరికీ అర్థమైపోతుంది, ఏం వచ్చిందంటే తన తండ్రి మరణానికి సంబంధించినటువంటి దాని గురించే ఈ మాట్లాడతారు కాబట్టి దానికి సంబంధించి చూసినట్లయితే ఎవరైనా ఒకసారి మోసం చేయవచ్చు, పదే పదే మోసం చేస్తే చేయలేరనేసి కూడా ఆ విషయాన్ని గ్రహించాలని ఇక్కడ మాజీ మంత్రి వివేకానందరెడ్డి గారి కుమార్తె అయినటువంటి సునీత గారు చెప్తున్నారు. అంటే వైఎస్ షర్మిలగా అలాగే తాను ఎవరి ప్రభావంతోనూ మాట్లాడుతున్నట్టుగా, అంటే షర్మిల గారు అలాగే సునీత గారు ఇద్దరు కూడా చంద్రబాబు నాయుడు వాళ్ళ వెనకన ఉండి నడిపిస్తున్నారు వాళ్ళని అనేసి కూడా వైసీపీకి సంబంధించినటువంటి నేతలు, జగన్మోహన్ రెడ్డి గారు కూడా అదే విషయాన్ని అయితే కొన్ని సభల్లో ఇండైరెక్ట్గా అయితే చెప్తూనే ఉన్నారు. అయితే దానికి సంబంధించి సునీత గారు ఏం చెప్తున్నారంటే, ఇక్కడ షర్మిల కానీ నేను కానీ, అంటే షర్మిల కానీ సునీతమ్మ కానీ ఇద్దరు కూడా ఎవరో ప్రభావంతో మేము మాట్లాడుతున్నాం అనేసి ఎవరైతే ఆరోపణలు చేస్తున్నారో వాళ్ళకి చెప్తున్నారు చెప్తున్నారనేసి కూడా సీఎం జగను వైసీపీ నేతలను అందరినీ కూడా ఉద్దేశించి ఆమె ఆవేదన వ్యక్తం చేశారు. అంటే ఓకే, ఇవి మేము మా వెనక ఎవరో ఉండి ఇవన్నీ చెప్పించట్లేదు అనేది కూడా ఆమె చెబుతూనే కూడా ఇక వివేక హత్య జరిగాక తనతో తోలు బొమ్మలాట ఆడుకున్నది ఎవరు అనేది ఒక విధానాన్ని కూడా ఆమె వ్యాఖ్యానించారు. కాబట్టి ఈ వివేకానందరెడ్డి గారికి సంబంధించినటువంటి హత్య కేసులో తనతో తోలు బొమ్మలాట ఆడిస్తున్నారు ఆడుకుంటున్నారని కూడా వ్యాఖ్యానించారు. గతంలో మిమ్మల్ని గుడ్డిగా నమ్మి చెప్పినట్టు చేయాల్సి వచ్చిందని, తప్పు తప్పును గ్రహించానని, దాన్ని సర్దిద్దుకునే సమయం వచ్చిందనేసి కూడా చెప్పుకొచ్చారు ఆమె. అంటే ఏదో జగనన్న కదా, సొంత బాబాయ్ చనిపోతే ఆయన ఎవరు చంపారు, ఏంటి, దీని వెనక ఎవరు ఉన్నారు అనేది కూడా అటువంటి దోషులకి శిక్షించేలాగా శిక్ష పడేలాగా చేస్తారనేసి కూడా ఆమె అనుకునేది పాపం. కానీ అటువంటి పరిస్థితులు ఏం లేవు, ఐదేళ్ళు గడిచిపోతున్నా కానీ. అయితే అమరావతిలో నిర్వహించినటువంటి మీడియా సమావేశంలో కూడా మాట్లాడుతూ సునీత గారు ప్రజలంతా గ్రహిస్తున్నారని, వాస్తవాలు ఏంటో వారికి తెలుసు అన్నారు. హైదరాబాదు, కడపలో తాను అడిగినటువంటి ప్రశ్నలకు ఆమె గతంలో అడిగింది, ఎవరు చంపారు, ఏమి, దీని వెనక ఎవరు ఉన్నారు, దానికి సంబంధించి నువ్వు అన్నగా వద్దు, నువ్వు అన్నగా అన్నగా వద్దే, నీకు నీకు అన్ననే పదాన్ని పక్కన ఆ పోస్ట్ను పక్కన పెట్టేద్దాం, సీఎంగానైనా ఇప్పుడు సీఎంగా నువ్వు ఉన్నావు కదా, కాబట్టి సీఎంగానైనా సమాధానం చెప్పాలంటే కూడా ఆమె డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా జ జగన్కు సునీత మరికొన్ని ప్రశ్నలు అయితే వేశారు. ఎమోషనల్గా మాటలతో ప్రతిసారి అందరినీ మోసం చేస్తున్నారని కూడా ఆమె చెప్పుకొచ్చారు. జగన్మోహన్ రెడ్డి గారు ఆ విధంగా చేస్తున్నారు. అయితే ఆమె అడిగినటువంటి ప్రశ్నలు ఏంటనేది కూడా మనం చూద్దాం. అవినాష్కు ఎందుకు కాపాడుతున్నారు అంటే వివేకాన్ని చంపింది ఎవడు? దేవుడు, కడప జిల్లా ప్రజలకు తెలుసు అనేసి కూడా ఆమె అన్నారు. ఆ జిల్లా ప్రజలంటే అందులో మీరు కూడా ఒకరు కదా. మంచి లాజికల్ పాయింటే. అంటే వివేకానందరెడ్డి గారిని చంపింది ఎవరు? దేవుడు, కడప జిల్లా ప్రజలకు తెలుసు అనేసి కూడా ఆమె జిల్లా ప్రజలు అందులో అందులో మీరు కూడా ఉన్నారు కదా, కడపలో కదా, కాబట్టి మీరు కూడా ఒకరు కదా. అలాంటప్పుడు హత్య ఎవరు చేశారు, ఎవరు చేయించారో మీకు తెలిసినట్లు కదా, అందుకే ఎందుకు బయట పెట్టడం లేదు? చెప్పాల్సినటువంటి బాధ్యత సీఎంగా మీ పైన లేదా? అన్ని ప్రశ్నలే. కడప జిల్లాలో మీరు కూడా ఒకరు, దేవుడికి తెలుసు, కడప జిల్లా ప్రజలకు తెలుసు ఎవరు చేయించారనేసి కదా. కాబట్టి అలాంటప్పుడు ప్రజల్లో మీరు కూడా ఉన్నారు కదా, కడప జిల్లా వాసిగా మీరు ఒక ముఖ్యమంత్రిగా కూడా ఉన్నారు కదా. అలాంటప్పుడు ఎవరు హత్య చేశారు, ఎవరు చేయించారో మీకు తెలిసినట్టే కదా. కడప జిల్లాలో ఉన్నారు, కడప జిల్లా ప్రజలకు తెలుసు అనేసి జగన్మోహన్ రెడ్డి గారు, ఆ దేవుడికి తెలుసు, కడప జిల్లా ప్రజలకు తెలుసు, కాబట్టి మరి మీరు కూడా కడప జిల్లా ప్రజల్లో మీరు కూడా ఒకరు కదా, మీరు సేమ్గా ఉన్నారు, మరి మీకు తెలిసినట్టే కదా. అది ఎందుకు బయట పెట్టడం లేదు? ఎవరు చంపారని, ఎవరు చంపించారని చెప్పాల్సినటువంటి బాధ్యత సీఎంగా మీకు ఉంది. అవినాష్ రెడ్డిని ఎందుకు కాపాడుతున్నారో సమాధానాన్ని కూడా చెప్పాలని కూడా ఆమె చెప్పారు. అవినాష్ రెడ్డిని ఎందుకు కాపాడుతున్నారు? ఈ కేసులో ఆయన ప్రమేయం గురించి తెలిస్తే ఇంకేమైనా బయటకు వస్తాయని భయపడుతున్నారా? అంటే ఈ కేసులో అవినాష్ రెడ్డి గారి ప్రమేయం ఉంటే ఆయన కూడా అరెస్ట్ చేసి విచారిస్తే ఆయన ఇంకెవరి పేరు చెప్తారు అని ఏమైనా భయపడుతున్నారా అనేసి బయటకు వస్తాయని భయపడుతున్నారా? అంత భయం దేనికి? నేరుగా మాట్లాడాలంటే చెప్పండి, నాకు అభ్యంతరం కూడా లేదు. మీ సాక్షి ఛానల్కి వస్తా, డిబేట్ చేద్దాం, నిజ నిజాలు బయటకు వస్తాయి, ఎవరు చెప్తున్నారో ప్రజలే అర్థం చేసుకుంటారు, ఎవరేం చెప్తున్నారో ప్రజలే అర్థం చేసుకుంటారు అనేసి కూడా సునీత అయితే ఇక్కడ వ్యాఖ్యానించారు. ఈ ప్రశ్నలకు కూడా హండ్రెడ్ పర్సెంట్ ఈ డిబేట్ సాక్షి ఛానల్లో కాదు కదా, ఆయన సొంత ఛానల్ అయినప్పటికి కూడా ఈ అవినాష్ రెడ్డి, వివేకానంద రెడ్డి దీనికి ఈ కేసుకు సంబంధించి అయితే హండ్రెడ్ పర్సెంట్ ఎవరు కూడా డిబేట్కి రారు. ఆ డిబేట్కి వచ్చిన వాళ్ళు ఏంటంటే అడిగిన దానికి సమాధానం కాకుండా వేరే చెప్పేటువంటి అవకాశం ఉంటుంది. ఇక మరొకటి కనుక చూసినట్లయితే షర్మిల పవర్ఫుల్ అవుతుందనేసి కూడా జగన్ భయపడుతున్నారట. అంటే కడప ఎంపీ అభ్యర్థిగా పోటీ చేయనున్నటువంటి వైఎస్ షర్మిలకు సునీత అభినందనలు కూడా తెలిపారు.
ఆమె కాంగ్రెస్ పార్టీ నుండి కాంగ్రెస్ పగ్గాలు చేపట్టుకుని ఏపీలో ఆమె అయితే ముందుకున్నారు కాబట్టి ఆమెకు ఎంపీగా పోటీ చేయించాలని తన తండ్రి సహాయ శక్తులు కూడా ప్రయత్నించారని, ఈ క్రమంలో హత్యకు గురయ్యారని కూడా చెప్పుకొచ్చారు. అంటే వివేకానందరెడ్డి గారు రాజశేఖర రెడ్డి మరణానంతరం కూడా ఎంపీగా షర్మిలను కూడా నిలబెట్టాలి, ముందుకు తీసుకెళ్లాలనేసి ప్రయత్నాలు అయితే చేశారు. అయితే ఇటువంటి క్రమంలో కూడా ఏం జరిగింది ఇవన్నీ కూడా చూసాము. ఈ క్రమంలో ఆయన చనిపోవడం, రెండు వేల పన్నెండులో జగన్ జైలుకి వెళితే పదిహేను మంది ఎమ్మెల్యేలు ఒక ఎంపీ గెలిచిన షర్మిల కృషి చేశారనేసి కూడా చెప్పుకొచ్చారు. పదిహేను మంది ఎమ్మెల్యేలు ఒక ఎంపీ గెలిచేలాగా కూడా అప్పుడు ఆమె కదా పాదయాత్రలు చేశారు, మూడు వేల కిలోమీటర్ల దాకా కృషి చేశారు. మరో ప్రజా ప్రస్థానం పేరుతో కూడా పాదయాత్ర చేసినప్పుడు గుర్తు చేసుకో అని కూడా చెప్పుకొచ్చారు. అంత కష్టపడి వైఎస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని నిలబెట్టిన తర్వాత తనకి ఇంకా పవర్ పవర్ఫుల్ అయిపోతుంది అనేసి కూడా జగన్మోహన్ రెడ్డి భయపడుతున్నారనేసి కూడా, అందుకే ఆమెను పక్కన పెట్టారనేసి కూడా ఆమె చెప్పుకొస్తున్నారు. అది వాస్తవమే. ఎందుకంటే కొంత లేడీస్ సెంటిమెంట్ ఏదైతే ఉందో అందులో జగన్మోహన్ రెడ్డి కంటే ముందుగా కూడా ఆమె పాదయాత్రలు చేసేసారు కాబట్టి తన తనే తన తండ్రి మరణ వార్త తెలుసుకుని ఎవరైతే చనిపోయినటువంటి కుటుంబాలు ఉన్నాయో వారికి కొంత అండదండగా ఉండాలని ఆమె ప్రయత్నం చేసింది కాబట్టి దానికి సంబంధించి కూడా అటువంటివి అయితే జరిగాయి కాబట్టి అందుకనేసే ఆమెకి నేను మద్దతు ఇస్తున్నాను. ఆ రకంగానే ఆమె కొద్దిగా జగన్మోహన్ రెడ్డి గారి కంటే ఎక్కువ పాపులారిటీ సంపాదించేసుకుంటుందనే ఒక ఉద్దేశంతోనే ఆమెని పక్కన పెట్టేశారని కూడా ఆమె చెప్పింది.